ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. ఓం నమః శివాయ. పరమేశ్వరాభ్యాం నమః. వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా మరి ఈ మాసం అనగా జూన్ మాసం 15వ తేదీ నుండి జూలై మాసం 16వ తేదీ వరకు కూడా సూర్యుడి యొక్క సంక్రమణం మిథున రాశిలోకి ప్రవేశం. అంటే సూర్యుడు ఇప్పటి వరకు కూడా ధనస్థానమైనటువంటి వృషభ రాశిలో ఉండి ఇప్పుడు ఈ జూన్ నెల 15వ తేదీ నుండి కూడా తన యొక్క మిత్రరాశి అయినటువంటి మిత్రుడు ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మిథున రాశి వ్యాపార క్షేత్రము, మంచి కమ్యూనికేషన్ క్షేత్రము, అట్లాగే ట్రాన్స్పోర్ట్, ఇంపోర్ట్ అండ్ బిజినెస్కి సంబంధించినటువంటి క్షేత్రము. మరి ఈ క్షేత్రంలోకి రవి చాలా హుందాగా, హోదాగా, ఎంతో రాజకీయ లబ్ధితో ఎన్నో రాశుల వారికి ఎన్నో రకాలైనటువంటి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేసేటటువంటి ఈ యొక్క మిథున సంక్రమణం చాలా విశేషప్రదమైనటువంటిది. ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు, అంటే దాదాపుగా జూన్ ఎండింగ్ తర్వాత ఉరుములతో మెరుపులతో కూడినటువంటి ఎన్నో వర్షాలు చక్కగా మానవాళిని తరింపజేస్తూ ఉంటాయి. అంటే ఋతువు కొంచెం మారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు ఒక్కొక్క రాశి ఒక్కొక్క పోర్ట్ఫోలియోని కలిగి దాని ఆధిపత్య గ్రహాలు ఎన్నో రకాలైనటువంటి ఫలితాలని, ప్రభావాలని మన మీద కాంతి రూపకంగా వెదజల్లుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనము పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి సుకృతాలను బట్టి, దుష్కృతాలను బట్టి ఈ జన్మలో మన జాతకానుసారము జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు, అవి ఉన్నటువంటి నక్షత్రానుసారంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మనకి జాతకరీత్యా ఉన్నటువంటి చంద్రుణ్ణి అనుసరించి వింశోత్తరి దశారీత్యా ఏ దశలు, అంతర్దశలు, విదశలు నడుస్తున్నాయి, ఆ యొక్క దశానాథులు మరి ఇప్పుడు ప్రజెంట్ లగ్నరీత్యా ఎక్కడున్నారు, అట్లాగే మన యొక్క గోచారంలో చంద్రుడు చాలా విశేషమైనటువంటి ప్రభావాన్ని మన మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాడు. కాబట్టి అంటే జాతకం అనేటటువంటిది లైఫ్ ఈవెంట్స్ని తెలియజేస్తే, గోచారం అనేటటువంటి చంద్రుడు మానసిక స్థితిని తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క మానసిక స్థితి గ్రహాల మీద ఆధారపడి ఉన్నటువంటి నక్షత్రాల ద్వారా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఏ ఏ రకాలుగా కలుగజేస్తారు అనేటటువంటిది మనం మొత్తంగా చెప్పుకోలేకపోయినా కొంచెం క్లుప్తంగా మనకున్నటువంటి వాడుక భాషలో మనకున్నటువంటి వ్యవహారికంగా జరిగేటటువంటి ఎన్నో మరి ఈ రవిగ్రహం నుంచి కేతుగ్రహం వరకు ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క యుతులు, నక్షత్ర స్థితులు, గతులు, అట్లాగే వాటి యొక్క వీక్షణల ఆధారంగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాలు, ఏ ఏ భావాల్లో ఉన్న గ్రహాలు ఏ విధంగా యాక్టివేట్ చేస్తాయనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవటానికి ఈ మిథున సంక్రమణంలో రవి యొక్క ప్రవేశము, రవితో పాటుగా బుధుడు, అట్లాగే గురుడు. ముఖ్యంగా ఈ బుధుడు ఈ యొక్క మిథున సంక్రమణం చేసినటువంటి రవిక్షేత్రంలో 22వ తేదీ వరకు, అంటే జూన్ 22వ తేదీ వరకు గురుడితోనూ బుధుడు రవితోనూ కలిసి తన యొక్క స్వక్షేత్రములో ఉండటం చాలా విశేషప్రదం. అంటే వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అట్లాగే ముఖ్యంగా ధన సంపాదన కోసం గురిపెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా చాలా విశేషమైనటువంటి స్థితి ఈ నెల అని చెప్పుకోవచ్చు. అట్లాగే కుజకేతువుల సింహరాశిలో ఉండటం, అట్లాగే శని మహానుభావుడు మీనరాశిలో ఉన్నాడు, రాహువు కుంభరాశిలో ఉన్నాడు, శుక్రుడు మేషరాశిలో ఉన్నాడు. తదుపరి ఈ నెలాఖరికి జూన్ 29వ తేదీన శుక్రుడు తన స్వక్షేత్రమైనటువంటి తన యొక్క వృషభ రాశిలోకి చక్కగా సంచారం చేయటం కొన్ని రాశుల వారికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాయి. కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ నక్షత్రాల వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాయి, వారు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఏ రకమైనటువంటి గ్రహాన్ని ఆరాధించాలి, ఆ గ్రహ అధిష్టాన దేవతని ఉపాసించాలి, అంటే ప్రార్థన చేయాలి, పూజ చేయాలనే విషయాన్ని తెలుసుకోవాలి. అట్లాగే ఈ యొక్క జ్యోతిష్యాన్ని నమ్మటం అనేటటువంటిది మాత్రమే మన సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి విషయం. జ్యోతిష్యాన్ని నమ్మాలి, దాని తగ్గ పరిహారాలు చేసుకుంటూ ఈ రోజు ఏ విధంగా అయితే మన శరీర ధర్మానికి భుక్తి, ఆహారం అనేటటువంటిది ఎంత ఉపయోగమో ఆ భుక్తిని సూర్యుడి ద్వారా మిగతా గ్రహాల ద్వారా మనం చక్కగా అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి గ్రహస్థితిని నమ్ముకోవాలి, దానికి సంబంధించిన దైవాల్ని ప్రార్థన చేసుకోవాలి. బ్రాహ్మణుల ద్వారా మంత్రోచ్చారణల ద్వారా వారి యొక్క ఆశీర్వచన బలంతో మన యొక్క జీవితాలని చాలా ప్రశాంతంగా, నిండుగా, అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలతో గడపడం అనేటటువంటిది భగవంతుడు మనకి ఈ జన్మలో ఇచ్చినటువంటి భగవద్ భాగ్యంగా మనం భావిస్తూ, మరి ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జూన్ 16వ తేదీ 15వ తేదీ నుండి జూలై 16వ తేదీ వరకు ఏ విధమైనటువంటి ఫలితాలని మనకి కలుగజేస్తున్నారో చక్కగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి మరియు కుంభరాశిలో ఉన్నటువంటి ధనిష్టా నక్షత్రము 3, 4 పాదాలు, శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు. వీరికి ఈ యొక్క మిథున రాశిలో రవి యొక్క సంక్రమణం వలన జూన్ 15వ తేదీ నుండి జూలై 16వ తేదీ వరకు కూడా రవి యొక్క స్థితి సప్తమాధిపతియే పంచమ స్థానంలో ఉండటం, సంతానపరంగా కొన్ని విభేదాలు, ఇబ్బందులు కలగటం, వ్యాపారంలో చేసే వ్యాపారంలో గవర్నమెంట్ పరంగా కొంత మీకు వ్యతిరేకత కలగటం, దాని ద్వారా గవర్నమెంట్కి చలానాలు, IT పరంగా అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మీ మీద దాడి చేయటం కొంతమంది వ్యాపారస్తుల మీద, దాని వలన కూడా ధనపరంగా మీరు నష్టపోవటం. మాకు రాజకీయ నాయకులు తెలుసు, పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు అనుకుంటారు. ఈ సమయంలో వారు మీకు అనుకూలంగా ఉండరు, పక్కకి తప్పుకుంటారు. కుంభరాశి వారికి చాలా ప్రతికూలమైనటువంటి పరిస్థితి గవర్నమెంట్ సంస్థల నుంచి గవర్నమెంట్ ఉద్యోగులకి ముఖ్యంగా జరుగుతోంది. మీరు సంప్రదించేటటువంటి వారు కొంత అనాగరికంగా ఉంటారు, కొంత వేరే ఆలోచన కలిగి మీతో మాట్లాడతారు. మీరు సరైన ఆలోచన పెడితేనే మీకు గురుడు సహకరిస్తాడు, దాని ద్వారా ధన లాభార్జన కలుగుతుంది. రవి మీకు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి శ్రీమన్నారాయణ స్తోత్రాన్ని పారాయణ చేసుకోండి. విష్ణు సహస్రనామ పారాయణ ఒక రోజు చక్కగా ఒక 12 మంది బ్రాహ్మణులు పిలిచి మీ ఇంట్లో విష్ణు సహస్రనామం చేస్తే ముఖ్యంగా వ్యాపారస్తులకు కానివ్వండి, ఎందుకంటే బుధుడు కూడా అనుకూలంగా లేరు. రవి బుధులు కలిసి ఉండటం మీ యొక్క ఆలోచన స్థాయి తగ్గుతుంది, విపరీతమైనటువంటి కోరికలు పెరుగుతాయి. దాని ద్వారా గురుడు మీకు పంచమంలో అనుకూలంగా ఉన్నప్పటికీ, ధనాన్ని లాభాన్ని ఇచ్చినప్పటికీ కూడా మీకు రవి బుధులు అనుకూలంగా లేకపోవడం ద్వారా ఆకస్మికంగా సంతానం కూడా మిమ్మల్ని మోసం చేసే అవకాశం కలుగుతుంది. లేదా సంతానపరమైనటువంటి కొంతమంది స్త్రీలకైతే గనక సంతాన నష్టము కూడా కలుగుతుంది రవి బుధులు కలిసి ఉండడం ద్వారా. కాబట్టి నేను చెప్పినట్టుగా ఈ విధంగా విష్ణు సహస్రనామాన్ని చేయించడం, లేదా మీరైనా సరే ఒక 12 రోజులు 16 రోజులు విష్ణు సహస్రనామాన్ని మీరు చేసుకోవడం ద్వారా శుభం జరుగుతుంది. కాస్త పెసరపప్పు లేదా పెసరపప్పు నానబెట్టి పెసరట్లు వేసి ఒక 17 మందికి దానం చేయండి, లేకపోతే బ్రాహ్మడికి దానం చేయండి. పెసరట్లు, పెసర గారెలు వేసి విష్ణుమూర్తికి నివేదన చేసి బ్రాహ్మడితో పాటుగా కొంతమందికి వృద్ధ బ్రాహ్మణులు కానీ లేకపోతే ఇంకెవరైనా వృద్ధులు ఉంటే వారికి దానం చేయండి. దాని ద్వారా మీరు అనుకున్నటువంటి మానసిక సంకల్ప సిద్ధి కలుగుతుంది. అట్లాగే మీ యొక్క జన్మరాశిలో ఉన్నటువంటి రాహువు, సప్తమంలో ఉన్నటువంటి కుజకేతువుల యొక్క ప్రభావం మిమ్మల్ని చాలా చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. వ్యాపారంలో నష్టాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు ఒక తారాస్థాయికి వెళ్ళిపోతాయి. ఒక్కోసారి విడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. మీరు మాట్లాడుకుందామన్నా కూడా అక్కడ అగ్గి మీద గుగ్గిలంలా అవుతుంది.
అట్లాగే మీకు సహాయ సహకారాలు బంధువుల నుంచి కూడా ఆగిపోతాయి. వారు మిమ్మల్ని అవమానపరిచేట్టుగా మాట్లాడతారు. మీకు కోపావేశాలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అనుకున్నది జరక్క అవతల వాళ్ళ మీద నిందలు వేసే స్వభావానికి కూడా దిగజారిపోయే అవకాశం ఉంటుంది. మీ వృత్తిలో మీ చేతులారా మీరు వృత్తిని పాడు చేసుకునే అవకాశం కోపంతో, లేకపోతే ఆరోగ్యపరమైనటువంటి గ్యాస్ ట్రబుల్స్ కానీ, లేకపోతే అనారోగ్యపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, లేకపోతే హాస్పిటల్స్కి వెళ్ళటం, దాని ద్వారా డబ్బులు నష్టపోవటం. ఎందుకంటే ఏలినాటి శని కూడా నడుస్తుంది కుంభరాశి వారికి. ధనపరంగా వస్తుంది అనుకుంటారు కానీ కొంత ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. అట్లాగే మీకు శుక్రుడు మూడో స్థానంలో ఉండటం కొంత అనుకూలమైనప్పటికీ, అనుకున్న సాధన వైపు కార్యసాధన మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొంత ఈ శుక్రుడు ఈ నెలాఖరు తర్వాత తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలోకి రావడం ద్వారా చక్కటి గృహ సౌకర్యము, వాహన సౌకర్యము కలగటానికి అవకాశం లభిస్తోంది. ఉద్యోగంలో కూడా కొన్ని మార్పులు జరిగి మీకు కొంత దూరంగా ఉద్యోగానికి వెళ్ళి వచ్చేటటువంటి పరిస్థితులు కూడా కలుగుతున్నాయి శుక్రుడి యొక్క అనుగ్రహం వల్ల. ఏదేమైనప్పటికీ వీరికి కుజ రాహు కేతు గ్రహాల యొక్క దోష పరిహారార్థము, ఏలినాటి శని దోష పరిహారార్థమై తప్పకుండా హనుమాన్ చాలీసా 14 రోజులు మీరైనా చదవండి, లేదా 14 మంది బ్రాహ్మణులు ఇంటికి పిలిపించి వారి చేత ఒక 2 గంటల సేపు హనుమాన్ చాలీసా 108 సార్లు పారాయణ చేయించి, ముఖ్యంగా గణపతి అథర్వణ ఉపనిషత్ సూక్తాన్ని, దుర్గా సూక్తాన్ని జపంగా చేయించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన సర్పసూక్త జప పారాయణలు చేయించండి. ఈ 2 నెలల కాలము మీకు అనారోగ్య నివృత్తి కలగటానికి ఇవే మార్గాలు అని మీరు అనుకోండి. అట్లాగే కుంభరాశి వారికి పంచమంలో ఉన్నటువంటి గురుడు అనుకూలంగానే ఉన్నాడు, సంతానపరంగా అనుకూలాన్ని కలుగజేస్తున్నాడు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క నెలలో ఒక 17వ తారీఖు నుంచి 30వ తేదీ వరకు కూడా కాలసర్ప యోగ దోష ప్రభావం మిమ్మల్ని ఒక స్థాయికి ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు కలుగజేస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. దేవతారాధనే మీకు సర్వదా రక్ష అని మీరు అనుకోండి. దేవతారాధన ఎప్పటికప్పుడు గణపతి, దుర్గాదేవిని, శ్రీమన్నారాయణమూర్తిని ఆరాధించండి. వీలుంటే సాధ్యమైనంతవరకు 9 గ్రహాలకి కూడా పూజ చేసుకునే అదృష్టాన్ని తీసుకోండి. దాన ధర్మాదులు చేయండి. శుభంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఓం స్కంద గణపతయే నమో నమః.